హలో అండి, welcome back to our channel. ఇవాళ మరో సింపుల్గా చేసుకునే మీల్ మేకర్ కుర్మా ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. ఈ మీల్ మేకర్ కుర్మా పూరి, చపాతీ, రోటీ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, సింపుల్గా చేసుకునే ఈ మీల్ మేకర్ కుర్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. ముందుగా మీల్ మేకర్ తీసుకోవాలండి. ఈ మీల్ మేకర్ చిన్న సైజువి, పెద్ద సైజువి రెండు రకాలుగా ఉంటాయండి. మీకు ఏ సైజు నచ్చితే ఆ సైజులో తీసుకోండి. నేను పెద్ద సైజులో తీసుకున్నానండి. ఇప్పుడు వేడి వేడి నీటిలో మీల్ మేకర్ని యాడ్ చేసేయాలండి. యాడ్ చేసుకొని గరిటతో ఒక్కసారి మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేసేయండి. 5 నిమిషాల తర్వాత వేడిగా ఉంటాయి కదండి, మనం వాటర్ పిండేసుకోవాలంటే చలినీళ్ళల్లో యాడ్ చేసేసుకోండి. ఇలా చలినీళ్ళల్లో యాడ్ చేసుకొని చక్కగా చేతితో పిండేసుకోండి, వాటర్ లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా. మీల్ మేకర్లోని ఎక్స్ట్రా వాటర్ అంతా ఇలా చేతితో పిండేసుకొని వేరే బౌల్లోకి యాడ్ చేసుకోండి. వాటర్ అస్సలు ఉండకుండా పిండేసుకోవాలండి చక్కగా. ఇప్పుడు మనం ఇలా రెడీ చేసుకున్న మీల్ మేకర్ని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి ఒక దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఓ బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకొని కాస్త వేపుకుందామండి. సింపుల్గా చేసుకునే రెసిపీస్ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి ఓసారి చూడండి. మీకు నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక 4-5 వరకు జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ జీడిపప్పు యాడ్ చేయటం వల్ల మనకి గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది, చిక్కగాను ఉంటుందండి. ఖచ్చితంగా జీడిపప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఇంచు అల్లం ముక్క సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఒక 5-6 వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోండి. మనకి ఉల్లిపాయ అనేది ఎక్కువగా వేపుకోని అవసరం లేదండి, కాస్త పచ్చివాసన పోయే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2 పెద్ద సైజు టమోటాలు యాడ్ చేసుకోండి. చక్కగా ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలియపెట్టేసుకోండి. ఒక 1 మినిట్ పాటు ఈ టమోటా కూడా మగ్గించేసుకుందామండి. ఈ ప్రాసెస్లో చేసుకున్న మసాలా యాడ్ చేసుకొని మనం మీల్ మేకర్ కుర్మా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి టమోటా కూడా ఎక్కువగా మగ్గించుకోని అవసరం లేదండి, ఒక 1 మినిట్ మగ్గితే సరిపోతుందండి. చూడండి, చక్కగా ఇలా 1 మినిట్ మగ్గించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ యాడ్ చేసుకొని ఓసారి కుర్మా ప్రిపేర్ చేయండి. మీల్ మేకర్ కుర్మా టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. బిర్యానీ రైస్లోకైనా లేదా బగారా రైస్లోకైనా, పూరి చపాతీలోకి ఈ కర్రీ కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని మరి కాస్త ఆయిల్ యాడ్ చేసేసుకోండి. కర్రీకి ఎంత సరిపడుతుందో అంత ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒక 2 ఇలాచీ కూడా యాడ్ చేసుకోండి. మంచి ఫ్లేవర్ ఉంటుందండి ఇలాచీ యాడ్ చేసుకోవటం వల్ల.
ఇప్పుడు ఓరెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాము. యాజ్ it is నేను ఎలా అయితే ప్రిపేర్ చేస్తున్నానో మీల్ మేకర్ కుర్మా అదే ప్రాసెస్లో ఓసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాము. ఉల్లిపాయ ఇలా వేగుతున్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసేసుకుందామండి. మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. మన Dhakshanakasi cooking channel లో ఈజీ ప్రాసెస్లో చేసుకునే కర్రీసే కాదండి, పచ్చళ్ళు కూడా ఉన్నాయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఖచ్చితంగా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. మనం ఈ మసాలా ప్రిపేర్ చేసుకునేదానికి జీడిపప్పు యాడ్ చేసాం కదండి. జీడిపప్పు తొందరగా అడుగు పట్టేస్తుందండి. సిమ్లో పెట్టుకొని చక్కగా ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ మగ్గించుకోండి. మిక్సీ జార్లో మరి కాస్త వాటర్ యాడ్ చేసుకొని తిప్పి ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇలా కలుపుతూ ఉన్నామంటే ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా తొందరగా మగ్గిపోతుందండి. మనం ముందుగా వేపుకున్నాము కదండి, పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయని టమోటాని ఎక్కువ టైం ఏమీ పట్టదండి. హడావడి లేకుండా ఒక 5 నిమిషాల్లో టేస్టీ అయిన కుర్మా ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ meal maker kurma best option అని చెప్పొచ్చండి. 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకొని చక్కగా ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. మనం మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసాం కదండి, కాస్త చూసుకొని కారం అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు మీల్ మేకర్ని యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ మసాలా అంతా ఈ మీల్ మేకర్కి పట్టే విధంగా చక్కగా గరిటెతో కలుపుతూ కాస్త మగ్గించుకోండి. రెసిపీ ఏదైనా చేసే విధానంలోనే రుచి అంతా దాగుంటుందండి. మనం ఎంత క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాము, ఎంత క్వాంటిటీలో ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తున్నామో చూసుకొని చేసుకున్నామంటే అందరూ వంటని అద్భుతంగా చేస్తారండి. చూడండి, ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు కుర్మాకి సరిపడా వాటర్ని యాడ్ చేసేసుకుందామండి. మనం కుర్మా ఎంత క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నామో, మనం మసాలా ఎంత యాడ్ చేసుకున్నామో చూసుకొని ఈ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. నేను ప్రిపేర్ చేస్తున్న క్వాంటిటీకి 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు కుర్మా మొత్తం ఒకసారి గరిటెతో కలియబెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 1 మినిట్ పాటు ఉడికించుకున్నామంటే tasty tasty meal maker kurma ready అయిపోయిందండి. చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసేసుకొని పూర్తిగా స్టవ్ కట్టేసుకున్నామంటే మన tasty tasty meal maker kurma ready అయిపోయిందండి. మనకి పూరీలోకి, బిర్యానీ రైస్లోకి, టిఫిన్స్లలో ఎందులోకైనా చాలా బాగుంటుందండి కుర్మా అయితే. మరి సింపుల్గా చేసుకునే ఈ మీల్ మేకర్ కుర్మా మీకు నచ్చిందా అండి? మీకు నచ్చితే తప్పకుండా ఓ చిన్న లైక్ చేసేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Have a nice day.